190 రూపాయలు ఉంటుంది సార్. 160 రూపాయలు, 190 రూపాయలు.
నువ్వు ఇప్పుడు ఎంత కమ్ముతున్నావు మిర్చి? ఒకదానికి ఎంత కమ్ముతున్నావు ఒక ప్లేట్కు?
30 రూపాయలకి 5 సార్.
5. ఒక 40 రూపాయలు పెట్టినా పర్వాలేదు కానీ మంచి ఆయిల్ వాడు.
తినేస్తారు ఇక్కడ 10 రూపాయలకు 2. ఇప్పుడు మాకు లాభం లేకనే చచ్చిపోతున్నా నేను. 18 ఏళ్ళు ఈ బిజినెస్ చేయబట్టి 18 ఏళ్ళ నుంచి మీ పాటలు రాసుకుని అప్పుడప్పుడు ఇది చేస్తా. కానీ నాకు అది లేక నీకు ఎటు గత్యంతరం లేక హైదరాబాద్ పోయి మళ్ళీ రిటర్న్ వచ్చినాయి. ఇక్కడ హైదరాబాద్లో కూడా పెట్టిన ఇదే దందా.
ఎందుకు?
ఇక మళ్ళీ ఇబ్బంది అయ్యి ఇక మళ్ళీ ఇటే వచ్చినాయి.
నువ్వు ఏదైనా చేయి కానీ జర ఒరిజినల్ ఆయిల్ వాడు. డూప్లికేట్ ఆయిల్ తోటి చాలా మంది హెల్త్ ఖరాబ్ అవుతుంది, మీకు తెలుస్తలేదు మీకు. ఇది మా కామన్ మ్యాన్కు ఆ ఊళ్ళోకి వచ్చిన వాళ్ళకు ఆ మిర్చిలలో ఏం నూనె వాడినామని చెప్తారా? అడుగుతారు. నేను కమ్మగా ఉందని చెప్పి తినిపోతారు. పోయినాక ఒక తెలియకుండానే వాళ్ళకు అదవుతుంది. అందుకని ఆయిల్ మంచిది వాడు. ఫస్ట్ అయితే ఒకసారి ఒక నెల రోజులు అయితే వాడు చూడు, తర్వాత చూద్దాం. కానీ రేపటి నుంచి బంద్ చేయి ఆయిల్. ఎన్ని ఉన్నాయి ప్యాకెట్ స్టాకు?
నాకు డైలీ డైలీ తెస్తా సార్.
ఏ రోజు
రేపటి నుంచి మంచి మంచి నూనె తీసుకురా.
సార్
చండూరులో మొత్తం మిర్చీలు అందరూ నీ దగ్గరనే లైన్ కడతారు మంచి నూనెతో వేసిన. నేను చెప్తున్నా డూప్లికేట్.
సరే సార్. సార్
నేను ఇప్పుడు ఆయిల్ చెక్ చేపిస్తా కిరాణా స్టోర్స్లో. నేను ఇది మా పల్లి నూనె ఒరిజినల్ ఆయిల్ తోటి చేస్తున్నా అని చెప్పి బోర్డు.
ఆయిల్ అని కదా సార్, ప్రతి ఒక్కటి అట్నే ఉంది. పప్పులు అవన్నీ అంతే, సెకండ్ క్వాలిటీ.
సెకండ్ క్వాలిటీ కాదు, పర్ఫెక్ట్ మంచి నూనె అని చెప్పి 200 రూపాయలు అయినా సరే తీసుకురా.
సార్
ఆ నూనెలో ఏం ఎట్లుంటుందో చూద్దాం.
సార్
ఒక నెల రోజులు చూడు, ఏమన్నా పైసలు నెల లాస్ అయితే నేను ఇస్తాను సొంతంగా.
చేస్తా సార్, చేస్తా సార్.
ఎంత డిఫరెన్స్ పడుతుంది? రోజు 4 లీటర్లు, నెలకు ఎంత ఎన్ని లీటర్లు అవుతుంది?
ఒక 80 రూపాయలు అవుతుంది సార్.
120 లీటర్లు.
12,000 సార్.
సార్
120 ఎంత అవుతుంది? మధు మన పైసలు అడగను, మన అడుగు పైసలు అడుగు, ఎంత ఉన్నాయి అడుగు.
3000 వస్తుంది సార్ తేడా. 3000 వస్తుంది సార్. తేడా
ఉన్నాయా మధు? ఎంత ఉన్నాయి? ఎవరి దగ్గర ఉన్నాయి? ఒక 10 వేలు వాడతావు ఇప్పుడు రోజు 4 లీటర్లు వాడతావు, 120 లీటర్లు.
సార్ అంతే, రోజు అంతే సార్. ఇక రోజు 4 సార్.
మన కొడిసిన ఉన్నాయా పైసలు?
ఉన్నాయి సార్.
జేబులు ఉన్నాయా? ఈ 10,000. నేను చెప్తున్నా రేపటి నుంచి ఇది లాస్ట్, ఈ ప్యాకెట్ కూడా వాడద్దు.
సార్ ఏం వాడను పడేస్తా.
పడేసేందుకు దుకాణంలో వాపసు ఇచ్చేయి. ఎంత 10,000? రేపటి నుంచి ఎక్కడ తీసుకొస్తావు ఆయిల్?
అన్న అక్కడ రమేష్ అన్న కాడ తెస్తున్నా. ఇది ఇప్పుడు
ఇది రిటర్న్ ఇచ్చేసేయి.
సార్ ఇస్తా
రేపటి నుంచి ఎక్కడ ఒరిజినల్ ఆయిల్ దొరుకుతుందో, నీకు ఎన్ని లీటర్లు అవుతుందో, 200 అయినా 300 అయినా కరెక్ట్ ఆయిల్ దొరకాలి. ఆ ఆయిలే బాగుంది. చూద్దాం, ఒక నెల రోజులు చూసినా మాట్లాడుతా. బోర్డు పెట్టు. ఏం నేను కొనుక్కొచ్చి వాడతావో?
సార్.
ఓన్లీ నూనె ఒక్కటే కదా, మిగతా పిండి మంచిగా ఉందా అంతా?
పిండి నెంబర్ 1 పిండి నేను పట్టిస్తా, పప్పే తీసుకొచ్చి డైరెక్ట్ పట్టించేస్తున్నా
నూనె మాత్రం ఒరిజినల్ వాడు రేపటి నుంచి.
ఇప్పుడు నువ్వు కుమారు మళ్ళీ రిపోర్ట్ ఉండాలి.
లెగ్గి పెట్టాలి.
సార్. సార్
నేను మళ్ళీ వారం రోజుల తర్వాత వస్తా, నీ దగ్గర మిర్చీలు తింటా కొత్త ఆయిల్ తోటి.
సార్ సార్
నేను కూడా ఇక్కడనే తింటా. అందరు చండూరు మొత్తం నీ దగ్గర తినేటట్టు చేస్తాను. ఊరు మొత్తం ఇక్కడే దీన్ని బండిని ఫేమస్ చేస్తాం.
సార్ ఒకసారి ఫోటో దిగుతా సార్.
పాటలు రాస్తాడు సార్.
మైదా పిండి గిట్ల వాడు.
ఓకే.
ఒక నిమిషం.
ఏం వాడుతున్నావు?
Sir. Ashok sir.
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 ఏం పిండి వాడమంటున్నావు?
మామూలు ఇప్పుడే వాడు.
మంచి 50,000 రూపాయలు ఇస్తాను నేను. ఈ బండి మొత్తం బండ్లు మొత్తం అన్ని బంద్ కావాలి.
సార్.
గానుగానే ఉన్నా ఇప్పిస్తాను నీకు.
శనగపిండి నేను వాడేది, మైదాపిండి ఏమో పునుగులకు వాడేది.
కొట్టు కొట్టురా.